వెనక్కి వెళ్ళండి దయచేసి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనక్కి పోవాలి, ఈ పక్కకున్న వాళ్ళంతా వెనకకు పోవాలి. మిత్రులారా,
ముందు ముందు డైరీ క్యాలెండర్ ఫస్ట్ చేస్తాం, then dairy.
మీ అందరికీ ఏమంటారు, దయచేసి గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వెనకకు పోవాలి. బొకేలు పట్టుకొని ఇటెవరు రావద్దు, వెనకకు పోండి, ఇటెవరు రావద్దు. మీడియా హాల్లో అందరినీ కలుస్తారు కేటీఆర్ గారు. దయచేసి ఇప్పుడు మీరు సభ సజావుగా సాగడానికి సహకరించండి. ప్రతి ఒక్కరితో కేటీఆర్ గారు ఫోటో దిగుతారు. మీరు అభినందనలు పర్సనల్గా తెలియజేయవచ్చు. మిత్రులారా, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాల ప్రవాహం ఆగదు, గులాబీ జెండా పోరాటం కూడా ఆగదు. కాలం కాలం ప్రవాహం వల్ల సాగిపోతూనే ఉంటుంది. తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం గులాబీ జెండా నిత్యం పోరాడుతూనే ఉంటుంది, రక్షణ కవచంగా నిలబడుతూనే ఉంటుంది. ఎందుకంటే మిత్రులారా, దయచేసి ఇక్కడ గొడవ చేయొద్దు. ఎందుకంటే బీఆర్ఎస్ కేవలం రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. వివక్ష దోపిడి విలయంలో విలవిలలాడిన వేదన, అస్తిత్వం కై ఆరాటపడిన ఆత్మగౌరవ భావన, పిడికిలెత్తిన కేసీఆర్ గొంతులో ప్రళయ గర్జన. బీఆర్ఎస్, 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 జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ నినదించే రుద్రవీణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ నినదించే రుద్రవీణ. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొత్త సంవత్సరం వచ్చింది అంటే మన ముందు కొత్త లక్ష్యాలను నిర్దేశించింది అని. ఇవాళ ఈ ఈ డైరీలో ఉన్నవి ఖాళీ పేజీలు కావు, రేపటి మన విజయాల కోసం మనం వేసుకునే ప్రణాళికలు ఈ డైరీ. క్యాలెండర్లో ఉన్న తేదీలన్నీ కూడా మన పోరాట పటిమను ప్రపంచానికి చాటడానికి మనం పెట్టుకున్న సంకేతాలు. కనుక ఇప్పుడు నడుస్తున్నది ద్రోహకాలం. రెండు వేల ఇరవై ఐదు అంతా ద్రోహకాలం. భయంకరమైన ద్రోహం జరుగుతూ వస్తున్నది. ఆ ద్రోహం ఏమిటన్నది నిత్యం మనం ప్రజలకు వివరిస్తూ వస్తున్నాం. ఈ ద్రోహకాలం నుంచి ప్రజల్ని విముక్తుల్ని చేసి, శ్రీశ్రీ చెప్తాడు, కార్మిక లోకపు కళ్యాణానికి నిత్య మంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణ వా స్వర్ణ వాద్యములు సంరావిస్తూ అంటారు. అట్లా తెలంగాణ ప్రజలకు నిత్య మంగళాన్ని నిర్దేశించడానికి ఒక పోరాట సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై ఆరును మనం నిర్ణయించుకుందాం. ఓ పోరాట సంవత్సరంగా, ఒక ఉజ్వల పోరాట సంవత్సరంగా, తెలంగాణ ప్రజల హక్కుల పరిరక్షణ సంవత్సరంగా మనం ఈ రెండు వేల ఇరవై ఆరుని అద్భుతంగా గడుపుదాం. కనుక మీరందరూ కూడా ఈ డైరీలో ప్రజల సమస్యల మీద నోట్స్ రాసుకోండి, ప్రతిఘటించడానికి కావాల్సిన ప్రణాళికలు వేసుకోండి. అందుకోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ చారిత్రాత్మక సందర్భంలో డైరీని, క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నది. ఇప్పుడు గౌరవనీయులు తన వాగ్దాటితో ఈ ప్రజాకంటక ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తున్నటువంటి మీరు ఆవిష్కరిస్తారు కదా, ఆవిష్కరించిన తర్వాత కేటీఆర్ గారు క్యాలెండర్ని, డైరీని ఆవిష్కరిస్తారు. ఆవిష్కరణలో మధుసూదనాచారి గారు, బండ ప్రకాష్ గారు, మిగతా అందరూ అగ్ర శ్రేణి నేతలందరూ కూడా పాల్గొంటారు. కేటీఆర్ గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి ముందుకెవరు రావద్దు, వేదిక మీద ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారు, ముందుకెవరు రావద్దు, ప్లీజ్ సహకరించండి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. గొప్ప స్ఫూర్తి కనబడాలి చప్పట్లు కొడితే. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. క్యాలెండర్ ఆవిష్కరిస్తారు. శాసన మండలిలో ఫ్లోర్ లీడర్ మధుసూదనాచారి గారు క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నారు.
మిత్రులారా ఒకసారి మళ్ళీ చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. పోరాడుదాం తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం, పోరాడుదాం తెలంగాణ ఆత్మగౌరవం కోసం, పోరాడుదాం తెలంగాణ అస్తిత్వం కోసం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు. దయచేసి ఎవరు అడ్డంగా ఉండకండి. గోడ క్యాలెండరు, టేబుల్ క్యాలెండరు, తర్వాత డైరీ, మూడింటి ఆవిష్కరణ జరిగింది. ఈ మూడు మనకు చాలా విలువైనవి. సభలో ఉన్న వాళ్ళకి ఇస్తారా? ఇస్తారు, ఇస్తారు. మీరున్న చోటుకే తెచ్చిస్తారు, మీరున్న చోటుకే తెచ్చిస్తారు. నెక్స్ట్ వీళ్ళతో ఎవరితోనైనా మాట్లాడించి తీసుకో. దయచేసి ముందుకు రావద్దు ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు. ప్రోగ్రాం తర్వాత ఫోటోలు ఇప్పుడు దిగొద్దు దయచేసి, దయచేసి. Please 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 Naveen Bhai.
Second అడుగుతాను ఒకసారి, ఎంత టైం పెడతారు
Sir వీళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత కేటీఆర్ గారు మాట్లాడతారు అంతే. తర్వాత ఎండింగ్లో చేద్దాం, ఎండింగ్లో.
ఎండింగ్లో? ఎండింగ్. సరే.
ఎవరు వింటారు, ఎవరు వింటారు, ఎవ్వరు వినరు. దయచేసి సభ తర్వాత ఫోటోలు దిగండి.
బోకేలు ఇవ్వద్దంటే అందరు వచ్చి ఇచ్చారు.
అవును, నిజానికి కుర్చీల మీద కూర్చున్న వాళ్ళంతా పద్ధతిగా ఉన్నారు, ఈ పక్క నుంచి వచ్చిన వాళ్ళే. రామన్న మీరే చెప్పాలి అందరినీ ఒకసారి.
రాకేష్ అన్న చెప్పాను ఒక నిమిషం.
కాళ్ళు ఉన్నాయి వాళ్ళ వైరు మీద కాళ్ళు ఉన్నాయి.
అన్న దయచేసి ముందున్న వాళ్ళందరూ జరగాలన్న ప్లీజ్. ప్రోగ్రామ్ కొనసాగిస్తాం దయచేసి.
దయచేసి కూర్చోండి అందరూ మిత్రులారా, కూర్చోండి, ఇక కూర్చోండి ప్లీజ్. అవి మీకు తెచ్చిస్తారు, ఎందుకు అట్లా తీసుకుంటున్నారు? మిత్రులారా ఇప్పుడు మీ మీరందరూ కూర్చోవాలి. మిత్రులారా ఇప్పుడు శాసన మండలిలో సభాపక్ష నేత శ్రీ మధుసూదనాచారి గారు ఇవాల్టి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
జై తెలంగాణ. దయచేసి మైక్ సౌండ్ అయ్యా బాబు, మైక్ మైక్. జై తెలంగాణ, జై కేసీఆర్. గౌరవనీయులు ప్లీజ్, గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మన ప్రియతమ నాయకులు కేటీ రామారావు గారు, గౌరవనీయులైనటువంటి మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ల చైర్మన్లు, పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులకు, తెలంగాణ ఉద్యమకారులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం కేటీఆర్ గారి చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక్కసారి గతాన్ని గనక స్మరించుకుంటే, సింహావలోకనం చేసుకుంటే, మన నాయకుడైనటువంటి కేసీ కేసీఆర్ గారు రెండు వేల ఒకటి సంవత్సరంలో ఒక చారిత్రక బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆత్మగౌరవంతో పాటు అభివృద్ధిలో అన్ని విధాలుగా అణిచివేతకు, అన్యాయానికి, అవమానానికి గురైనటువంటి ఈ జాతిని విముక్తం చేయాలి, అన్ని వనరులుండి కూడా అన్యాయానికి బలైతున్నటువంటి నా జాతిని విముక్తం చేయడమే నా కర్తవ్యం, నా లక్ష్యం అనేటువంటి ఆలోచనతో ఒక్కడుగా బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు చరిత్రాత్మకమైనటువంటి పోరాటం చేయడం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, తెలంగాణను స్వర్ణయుగంలోకి, మేము చిన్నప్పుడు చదువుకున్నటువంటి రోజుల్లో గుప్తుల కాలాన్ని స్వర్ణయుగంగా అభిలష అభి మరి అభిప్రాయపడేవారు. అటువంటి స్వర్ణయుగాన్ని ఆవిష్కరించినటువంటి మహానాయకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు. ఈ సందర్భంగా అంటే అనేక సందర్భాల్లో గతంలో తెలంగాణ ఉద్యమం కొనసాగినటువంటి రోజుల్లో డైరీ ఆవిష్కరణకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత, ఉద్యమ ప్రస్థానంలో ఈ డైరీల ఆవిష్కరణ కూడా ఒక అద్భుతమైనటువంటి పాత్ర పోషించినటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించక ముందు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉంది, తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి మన నాయకుడి నేతృత్వంలో ఎటువంటి పోరాటం చేసినాం, సాధించినటువంటి తెలంగాణను మన నాయకుడి సమర్థ పాలనలో బంగారు తెలంగాణగా ఏ రకంగా తీర్చిదిద్దుకున్నాం, ఆ తదనంతరం రెండు సంవత్సరాలుగా ఎటువంటి దుర్మార్గపు పాలన, గతాన్ని మించినటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి గత దశాబ్దాల కాలంలో ఎటువంటి దుర్మార్గం కొనసాగిందో అంతకంటే రెట్టించినటువంటి దోపిడీ, దుర్మార్గం, అవమానం, అన్యాయం కొనసాగుతున్నది. కాబట్టి మన ట్యాగ్ లైన్ అయినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్ ఆసరాగా చేసుకొని ఆ రోజు మనం ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మరి బ్రహ్మాండమైనటువంటి పాలన కొనసాగిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మన వనరుల మీద, మన నీళ్ల మీద ఎటువంటి దాష్టీకం, దోపిడీ కొనసాగుతా ఉన్నదో తెలంగాణ రాష్ట్ర సమితి ఈరోజు తెలంగాణ ప్రజానీకం అందరం మనమందరం కూడా ఒక్కసారి వాస్తవాలను గమనిస్తే ఏ ఒక్క పార్టీ కూడా రెండు సంవత్సరాలుగా ఇంత దుర్మార్గపు పాలన తెలంగాణలో కొనసాగుతూ ఉంటే తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడుతున్నది, తెలంగాణ ప్రయోజనాల కోసం నిలదీస్తున్నది, తెలంగాణ ప్రయోజనాల కోసం ఆరాటపడుతున్నది, తెలంగాణ ప్రయోజనాల కోసం ఆవేదన పడుతున్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. రాజకీయ అవసరాల కోసం తెలంగాణ ప్రజల్ని ఓటర్లుగా చూసేటువంటి నైజం ఆ పార్టీలదైతే తెలంగాణ ప్రజల భవిష్యత్తును బంగారు మయం చేయాలనేటువంటి ఆలోచన, ఆ లక్ష్యం ఉన్నటువంటి నాయకుడు మన పార్టీ ఆది నాయకుడైనటువంటి కేసీఆర్ గారు. కాబట్టి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం నీటి విషయంలో జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దోపిడీ. ఆంధ్ర ప్రాంత ప్రయోజనాల కోసం ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వరాష్ట్ర ప్రయోజనాలని, రేవంత్ రెడ్డి అంటేనే తెలంగాణ విషయంలో విషం జిమ్మినటువంటి చరిత్ర ఉన్నటువంటి నాయకుడు. ఆ రోజు మనమందరం బహుశా తెలంగాణలో ఉన్నటువంటి ముక్కోటి ప్రజలు జై తెలంగాణ అంటే తెలంగాణ అనని ఒకటిద్దరు వ్యక్తులలో రేవంత్ రెడ్డి ఒకడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే తెలంగాణ అంటే ఒక రకమైనటువంటి కక్ష. ఆ విధంగా ఉన్నటువంటి ఈ పాలన నుండి మళ్ళీ తెలంగాణ ప్రయోజనాలను కాపాడడం కోసం, కాపాడుకోవడం కోసం మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ఈ మధ్య ఆలోచిస్తున్నటువంటి విధానాలన్నీ కూడా మనం గమనిస్తున్నాం. కాబట్టి మన నాయకుడు ఏ పిలుపిచ్చినా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆకాంక్షించి చేసేటువంటి ఏ కార్యక్రమంలోనైనా గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో ఎటువంటి పాత్రను మనమందరం పోషించినామో అటువంటి పాత్రను పోషించడానికి పునరంకితం కావలసినటువంటి సందర్భం ఇది అని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరొక్కసారి చరిత్రలో తెలంగాణ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీ వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి పార్టీగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఈ క్యాలెండర్ను మనం సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి తరలి వచ్చినటువంటి శ్రేణులందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. సెలవు.
గౌరవ మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైనటువంటి కేటీ రామారావు గారు మనందరికీ సందేశాన్ని అందజేస్తారు.
జై తెలంగాణ. గౌరవ పెద్దలు, వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన మన పార్టీ సీనియర్ నాయకులు, అగ్రశ్రేణి నాయకత్వం మొత్తానికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ రాష్ట్ర పార్టీ ప్రముఖులు, ఈరోజు తెలంగాణ భవన్లో ఒక పండుగ వాతావరణంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి విచ్చేసిన మా ఆడబిడ్డలు, అన్నాదమ్ముళ్ళు, పత్రికా మిత్రులు, అట్లాగే ఈ కార్యక్రమాన్ని మన ఈ డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని టీవీల ద్వారా వీక్షిస్తున్న తెలంగాణ రాష్ట్రంలోని అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి పేరు పేరున హృదయపూర్వకంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా నేను తెలియజేస్తా ఉన్నాను. క్యాలెండర్లు, డైరీలు మారుతూ ఉన్నాయి, క్యాలెండర్లో తేదీలు మారుతూ ఉన్నాయి, సంవత్సరాలు మారిపోతూ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలతో ఓట్లేసిన ప్రజల జీవితాల్లో మాత్రం గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి మార్పు రాలేదు. ఇంకా ఏమైనా మార్పు వచ్చింది అంటే అది తిరోగమనం వైపు, అంటే తిరిగి ఏదైతే పాతకాలంలో ఉండే పరిస్థితులు ఉండేదో తెలంగాణ రాక పూర్వం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టక పూర్వం, మళ్ళీ అదే పరిస్థితి ఈరోజు తిరిగి తిరోగమనం వైపు ప్రయాణిస్తున్న ఈ సందర్భం స్పష్టంగా మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా ఈరోజు మనం ఆలోచించాల్సింది, మనం ఇక్కడ వేడుకల్లో ఉన్నాం కానీ తెలంగాణ వ్యాప్తంగా రైతులు యూరియా దొరకక వేదనలో ఉన్నారు. చలికాలంలో ఈరోజు పొద్దునే నేను చూస్తూ ఉన్నా, చలికాలంలో ఇంతటి చలిలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం ఒక్కొక్క యూరియా బస్తా కోసం అల్లాడిపోతూ ఇవాళ గంటల తరబడి, దినాల తరబడి లైన్లు కట్టే దుస్థితి మళ్ళీ తెలంగాణకు దాపురించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయితే నా ప్రార్థన మీ అందరితో, మనందరితో, మనకు పోరాటం కొత్త కాదు. పద్నాలుగేళ్ళు ఆనాడు అటు కేంద్రంతో ఇటు రాష్ట్రంలో ఉండే సమైక్యవాదులతో పోరాటం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో. అట్లాగే పదేళ్ళు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీ అందరి కష్టంతో, మీ అందరి దయతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పదేళ్ల తెలంగాణ మీద కేసీఆర్ గారి ప్రగతి సంతకం చిరస్మరణీయమైనది, దాన్ని ఎవరు తుడిపేయలేదని మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే గత రెండు సంవత్సరాలుగా పోరాట స్ఫూర్తితో ఏ రకంగానైతే కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కదం దొక్కారో కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్పరిపాలన మీద, దాన్ని కూడా మనం ఈ సందర్భంగా మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నాయకుడు కేసీఆర్ గారు, మన పార్టీ నాయకులు జెండాను రెపరెపలాయించే వాళ్ళు నాయకులు కావచ్చు, కానీ ఆ జెండాను నిటారుగా భూమిలో పాతిపెట్టి ఇది నా జెండా అని చెప్పే సోదరులు మాత్రం మన కార్యకర్తలు అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. వారి పోరాట స్ఫూర్తికి, అది పంచాయతీ ఎన్నికల్లో కావచ్చు, లేదా గత రెండు సంవత్సరాలుగా చేసిన వివిధ పోరాటాల్లో, లగచర్లలో గిరిజనుల మీద జరిగిన దాష్టీకానికి వ్యతిరేకంగా, అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా రుణమాఫీ పేరుతో జరిగిన దగ, రైతు బంధు ఎగ్గొట్టి రెండు సార్లు చేసిన మోసం, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వాటి మీద ప్రజల తిరుగుబాటుకు నాయకత్వం వహించిన మా కార్యకర్తలకి, మూసీలో జరుగుతున్న దాష్టీకానికి వ్యతిరేకంగా గలమెత్తిన సోదరులకి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు గుంజుకుంటుంటే తెగువను ప్రదర్శించిన మా విద్యార్థి సోదరులకు, సోదరీమణులకి, అట్లాగే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అన్యాయంపై ఎలుగెత్తి పోరాడుతున్న మా తెలంగాణ తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, పేరు పేరున భారాస సైనికులు, భారత రాష్ట్ర సమితి సైనికులందరికీ హృదయపూర్వకంగా నేను వారికి శిరస్సు వంచి వినమ్రంగా నమస్కారాలు, వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ సందర్భంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభదినాన మనందరం గుర్తు చేసుకోవాల్సింది ఒకటే ఒక్క మాట: గెలుపు ఓటమి శాశ్వతం, గెలుపులు ఓటములు తాత్కాలికం. అప్పుడు అప్పుడప్పుడు ఎదురు చూ ఎదురు తా ఎదురు దెబ్బలు తాకుతూ ఉంటాయి. కానీ ఒకటి మాత్రం పక్కా, ప్రజల గుండెల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ గారిది గులాబీ జెండా స్థానం మాత్రం శాశ్వతం అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. గెలుపోటములతో నిమిత్తం లేకుండా, గెలుపుతో ఓటమితో సంబంధం లేకుండా మన ప్రయాణం ఇట్లే కొనసాగాలి. కేసీఆర్ గారు ఎప్పుడు మనకు చెప్తా ఉంటారు, ఇతర పార్టీలకి తెలంగాణ రాజకీయం అంటే ఒక గేమ్, కానీ మనకు తెలంగాణ సాధించిన పార్టీకి రాజకీయం అంటే ప్రజల సంక్షేమము, రాజకీయం అంటే ఒక టాస్క్, ఒక ధర్మంగా, ఒక విద్యుక్త ధర్మంగా మనం భావించి ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రయాణంలో అలుపెరగని బాటసారులా ముందుకు నడుస్తున్న మా కార్యకర్తలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒకవైపు పోరాటాల్ని కొనసాగిస్తూనే మరొక వైపు పటిష్టమైన సంస్థాగత నిర్మాణం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోరాటము, నిర్మాణము రెండింటినీ ఆలంబనగా చేసుకొని ముందుకు సాగుదాం. ఈ ప్రయాణంలో నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది, మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే ధర్మం ధర్మం మన వైపు ఉంది, న్యాయం మన వైపు ఉంది, నిజాయితీ మన వైపు ఉంది. ఇవాళ రెండు పార్టీలు ఒకటై మన మీద కత్తులు దూస్తున్న సందర్భాన్ని మీరు చూస్తూ ఉన్నారు. కేంద్రము, రాష్ట్రము, ఆ రాష్ట్రంలో కేంద్రంలో ఉండే రెండు పార్టీలు ఇవాళ ఒకటై ఒక జట్టై మనను తుదముట్టించే ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ అర్థమవుతానే ఉంది. అయినప్పటికీ ఎవరు ఎన్ని ఎత్తుగడలు చేసినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజల ఆశీర్వాదం, దైవ ఆశీర్వాదం మనకున్నంత కాలం ఎవరు ఏం చేయలేరు. కాబట్టి తప్పకుండా నాకైతే సంపూర్ణమైన విశ్వాసం, సంపూర్ణమైన నమ్మకం ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో తిరిగి మన నాయకుడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మనందరి లక్ష్యంగా, మనందరి ధ్యేయంగా కలిసికట్టుగా ముందుకు సాగుదాం. తగిలే చిన్న చిన్న ఎదురు దెబ్బలను పెద్దగా దృష్టిలోకి తీసుకోకుండా జాగ్రత్తగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, ముందుగా పార్టీ సీనియర్లు చాలామంది ఉన్నారు, వారిని కలిసిన తర్వాత మిగతా వారిని కూడా కలుద్దాం. దయచేసి ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోండి. దయచేసి ముందుగా సీనియర్లను, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర పార్టీ ప్రముఖులు వేదిక పైన ఉన్న వాళ్ళు ఉన్నారు. వారిని పలకరించిన తర్వాత, వారి శుభాకాంక్షలు చెప్పిన తర్వాత మిగతా మిత్రులు దయచేసి మీరు కూడా రావచ్చు. కాబట్టి ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి దయచేసి గందరగోళానికి తావివ్వకుండా ముందుకు సాగుదామని చెప్పి ప్రార్థిస్తూ ఇక్కడ చేసుకో, ఇక్కడే ఉంటే బెటర్. Thank you. జై తెలంగాణ.